Friends, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రాజీనామా షాక్లో కాంగ్రెస్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో 117 సీట్లకు గాను 64 సీట్లను పొంది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసింది. ఇలాంటి తరుణంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో కాంగ్రెస్ 2 సంవత్సరాల పరిపాలన కాలంలో ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలను ప్రజల ముందుకు తీసుకొని వచ్చింది. ఇలాంటి తరుణంలో రాష్ట్ర సీఎం రేవంత్ రాజీనామా చేయబోతున్న వార్తలు, ఊహాగానాలు. టీఆర్ఎస్ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి దగ్గర హోంశాఖ, విద్యాశాఖలు ఇలా కొన్ని శాఖలు అతని వద్దనే ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఈ 3 శాఖల నిర్వహణ సీఎం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో కొత్తగా ఎన్నికైన ముగ్గురు మంత్రులు వెంకట్, సత్యనారాయణ వీరికి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఉన్న హోంశాఖ, విద్యాశాఖల నుంచి శాఖలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. తద్వారా రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి శాఖలలో సీఎం రేవంత్ రాజీనామా చేయబోతున్నట్లు సమాచారం. ఈ వార్త తెలుసుకున్న కాంగ్రెస్ శ్రేణులు నష్టాన్ని చేకూర్చే విధంగా ప్రణాళికలు ఉన్నట్లు పేర్కొన్నారు. కారణం, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఉన్న హోంశాఖ, విద్యాశాఖ ఉండడం పట్ల, రాష్ట్రంలో అత్యంతమైన శాఖలు సీఎం వద్దనే ఉండడం పట్ల వాటి యొక్క అభివృద్ధి ముందుకు అత్యంత త్వరితగతంగా వెళ్తుందని భావించారు. కొత్తగా ఎన్నికైన వ్యక్తులు ఆ శాఖలకు ఇస్తే ఆ శాఖలను అర్థం చేసుకోవడానికే సమయం పడుతుందని నిపుణుల యొక్క అంచనా. మరి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రణాళికలను రూపొందిస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా ఆశాబాహులు ఎదురుచూస్తున్నారు.